ఈ దినాల్లో దేవుని యొక్క పిల్లలుగా రక్షింపబడ్డాము అని ఘనంగా చెప్పుకుంటూ, దేవుని కృప నా మీద నిండుగా ఉంది గనుకనే మేము క్షేమంగా ఉన్నామని మనం అనేక స్థలాల్లో సాక్ష్యం చెబుతూ ముందుకు వెళ్తున్నాం. ఒక విధంగా చెప్పాలంటే సంతోషభరితులమై ముందుకు సాగుతూ ఉన్నాం. ఒక్క మాట మీ ముందు నేను జ్ఞాపకం చేయాల్సింది ఏంటంటే, ఇది నిజమా కాదా అనేది మనం ఆలోచన చేస్తే నూటికి నూరు శాతం నిజమే కదా. మనం చెప్పింది, మనం అనుభవించిందే మనం చెప్పగలుగుతున్నాం. ఇది నీ భక్తి యొక్క కృషి ఫలితం. ఒక యజమానుడివైనా ఇంటికి యజమానురాలైనా, ఇంట్లో ప్రాముఖ్యమైన బాధ్యత కలిగిన వ్యక్తివైనా, విశ్వాసము నీ యందు బలంగా ఉంది కనుక ఈ మాట చెప్పగలుగుతున్నావు. నువ్వు చెప్పిన సంతోషము నిజమే, ఆనందము నిజమే, దేవుని యొక్క భద్రత నిజమే, అన్నీ నిజమే. నేను జ్ఞాపకం చేయాల్సింది ఏంటంటే, నీ ఒక్కడి విశ్వాసమే ఎంత ఘనమైన కార్యం చేయగలిగితే, నడిపిస్తే, బలపరిస్తే, నీకు తోడు మరొక్కరు, నీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, బిడ్డలు కావచ్చు, కలిస్తే నీ ఫలం ఎంత అత్యధికంగా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించమ్మా. ఈరోజు క్రైస్తవ కుటుంబాల్లో ఎక్కువగా జరుగుతున్నది ఏంటంటే, ఇంటికి ఒక్కరే పరిమితం. పూర్వం పెళ్ళిళ్ళు పేరంటాలు అయితే కుటుంబ సమేతంగా రండి అనేవారు. ఇప్పుడు పెళ్ళిళ్ళు పేరంటాలు అయితే ఇంట్లో ఎవరినొకరిని పంపించండి అంటున్నారు. కారణం ఏంటంటే పేదరికం, కొదువ, అందరి కొరకు మేము చాలినంత సిద్ధపరచలేము అని చెప్పకనే చెప్పడం అన్నమాట. ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు పేదరికం ఉంటే ఉండొచ్చునేమో కానీ భక్తి కూడా పేదరికం అయిపోతే ఎలా? కాబట్టి నువ్వు ఇంటి యజమానుడు అయితే నీ ఇల్లాలని లేపండి, మనమిద్దరం కలిసి ప్రభుని వేడుకుందాం, ప్రార్థన చేద్దాం. మన ముందు ఎంతో భారం ఉంది. పిల్లలకి ఎంత భవిష్యత్తు మనం సమకూర్చాలన్నా మనం చేయలేకపోతున్నాం. వాడేమో డాక్టర్ చదవాలంటాడు, కనీసం మన ఫీని కూడా చేయలేకపోతున్నాం, కంపౌండర్ని కూడా చేయలేకపోతున్నాం. వాడేమో కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాడు, కనీసం మనం విఆర్ఓని కూడా చేయలేకపోతున్నాం. మన శక్తి చాలనప్పుడు శక్తిమంతుడైన దేవుని ఆశ్రయించి ప్రార్థన చేద్దాం. లే, నేను తిన్నగా చెప్తున్నాను. అలా లేపితే ఏమనుకుంటుందంటే, నువ్వు ఎన్నోసార్లు పాప సంబంధమైన కార్యాల కోసం లేపుతున్నావు కదా, మరి దేవుని సన్నిధిలో ఒక విజయాన్ని సాధించడానికి ఎందుకు నీ భర్తను లేపలేకపోతున్నావు, నీ భార్యను లేపలేకపోతున్నావు? మీ ఇంట్లో మీ పిల్లలు మాట వినలేదని చాలాసార్లు పిల్లలు కొట్టారు. ఎక్కడికో వెళ్ళమంటే వెళ్ళలేదని, చెప్పిన మాట వినలేదని కొట్టారు కదా. ఏమి నష్టమైంది? మరలా పడున్నారు కదా ఇంట్లో. మరి భక్తి సంబంధమైనటువంటి హెచ్చరిక ఎందుకు చేయలేకపోతున్నావు పిల్లల్ని? వాళ్ళే తెలుసుకుంటారులే, వాళ్ళకి అర్థమవుతుందిలే. నిర్లక్ష్యమా? మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మొక్కై వంగనిది మానై వంగున అని. భక్తుడైనటువంటి యెహోషువ చెప్పిన మాట ఏంటంటే, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించెదము. ఎంత ధైర్యం అండి ఆ మాట చెప్పడానికి. ఈరోజు మనం ఎందుకు మన ఇంటి వారిని కలుపుకోలేకపోతున్నాం? మీరైనా నేనైనా ఎవరైనా సరే. లేదులేండి వాళ్ళంతా పని, మూడున్నరకు లేవటం కష్టం, నాలుగు గంటలకు లేవటం కష్టం. కష్టము అని నువ్వు అనుకుంటే వాళ్ళ జీవితం అంతా కష్టపడాల్సి వస్తుంది. ఇది ప్రభు సన్నిధిలో నేను కనబడటం తేలిక అని నువ్వు అనుకుంటే ఆ దినచర్య అంతా నీ జీవితంలో తేలిగ్గా నడుస్తుంది. ప్రభువుకి స్థానం ఇవ్వండి. ఆయన మంచి యజమానుడే కాదు, మంచి సహాయకుడు కూడాను. అటువంటి దేవుని యొక్క కృపకు మిమ్మల్ని మీరు అప్పగించుకోగలిగినాడు, మీ కుటుంబాన్ని అప్పగించుకోగలిగినాడు. మొదట దేవుని స్థానం, దేవుడు తర్వాతే కదా ఇవన్నీ. విస్తారమైన పనులు పెట్టుకొని యేసు ప్రభు పాదాల దగ్గర ఉన్న ఆమెను కసురుకుంటున్నటువంటి ఆ తల్లి లాంటి అనుభవాలు మన జీవితాల్లో ఉన్నాయి. వద్దొద్దు, ఈ పనులన్నీ పక్కన పెడదాం. ఒక్క నిమిషం. మిలిటరీ సైన్యం సైరన్ వినపడగానే ఏ విధంగా వాళ్ళు పరుగులెత్తి అటెన్షన్లోనికి వస్తారు. ప్రార్థన అనేసరికి ఒక సమయాన్ని నువ్వు నిర్ణయించుకుని, ఇప్పుడు నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు మనం చేస్తున్నాం. ఒకవేళ ఈ టైము నీ పిల్లలకి, నీ భార్యకి, లేకపోతే నీ భర్తకి ఇబ్బందికరమైన టైం అవ్వచ్చు. ఆ భారం ఉంది కాబట్టి మనం చేస్తున్నాం. నువ్వు ఒక టైం ప్రతిష్ఠించుకో, వాళ్ళందరికీ అనుకూలమైన ఒక టైం ప్రతిష్ఠించుకో. ఆరు గంటలకి ఈ ప్రార్థన అయిన తర్వాత అప్పుడు లేపు. ఒక్క కనీసం ఒక్క పదిహేను నిమిషాలు నీ కుటుంబంతో ఆరాధన చెయ్యి. ఆ దినం నీ బిడ్డలందరి యొక్క కార్యాలు, నీ భర్త కార్యం, నీ భార్య కార్యం చాలా తేలిగ్గా దేవుడు చేస్తాడు. దేవునికి అప్పగించకుండా మనం ఎన్ని పనులు చేసినా, నువ్వు ఒక్కడవే కింద మీద కొట్టుకున్నా, నీ కుటుంబాన్ని నెట్టుకు రాగలిగినటువంటి శక్తి నీ ఒక్కడికి చాలకపోవచ్చు. ఐక్య విచారాల వలన, పిల్లల జీవితాల వలన, వాళ్ళ కాపురాలు సరిగా లేవనో ఏవేవో కారణాలను బట్టి ఒకవేళ మనం అనుకున్నంత సంతృప్తికరంగా లేకపోతే లేకపోవచ్చు. కారణం ఏంటంటే నువ్వు ఒక్కడవే అవటం వల్ల. నాకు చెయ్యి అందించిన వాళ్ళు లేరు, నాకు సహాయం చేసిన వాళ్ళు లేరు అని బాధపడుతున్నా కదా. నీకు సహాయం చేసేవాళ్ళు నువ్వు పడుకోబెట్టి నువ్వు పని చేస్తా ఉంటే అలసిపోతకపోతే ఏమవుతుంది? నువ్వు కొంచెం ఒక్కడవే పని చేస్తున్నా కూడా కొంచెమే జీతం వస్తుంది. నీ ఇంటి వారు అందరూ పని చేస్తే అత్యధికమైన జీతం. చాలా కుటుంబాల్లో చూస్తాం, పిల్లలు అందరూ వచ్చారండి, వాళ్ళు పది రూపాయలు తెచ్చుకుంటున్నారు అన్నప్పుడు ఆ తండ్రి ఆ ముఖంలో ఆనందం ఎలా ఉంటుందో, నేను పని చేస్తున్నాను, నా పిల్లలు పని చేస్తున్నారు కాబట్టి ఆదాయం అధికంగా ఉందని ఆ తండ్రి ఏ విధంగా చెప్పుకుంటున్నాడు. అలాగే నువ్వు ప్రార్థన చేసి, నీ భార్య ప్రార్థన చేసి, నీ పిల్లలు, నీ ఇంటి వారు కూడా ప్రార్థన చేస్తే ఆ ఫలం ఎంత గొప్పదో. నువ్వు యజమానివి, యజమానివి, నీకు ఆ దమ్ముంది, గద్దించు, బుద్ధి చెప్పు. రాజులు యేసుప్రభు గొప్పోడని తెలిసిన తర్వాత రాజ్యమంతా నమ్ముకోవాలని ఆజ్ఞలు జారీ చేశారు. గ్రంథంలో చూస్తాం, అన్యులైన రాజులు, మళ్ళా అన్యులైన రాజులు. ఇక యెహో ఇశ్రాయేలీల దేవుడే దేవుడు, ఇంకా ఆ దేవుడిని తప్ప వేరొక దేవుడిని సేవించడానికి లేదన్నారు. అయ్యో, ప్రజాస్వామ్యంలో ఎటువంటి ఆంక్షలు వద్దు అని ఎవరు అనలేదు, అడ్డపరచలేకపోయారు. ఎందుకంటే ఆయన కింగ్, ఆ ఇంటికి యజమానుడు, ఆయన రాజ్యానికి అధిపతి చెప్పాడు. నువ్వు మీ ఇంటికి యజమానుడివే కదా, ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఎవరికి చెప్పలేకపోతున్నావు? నీకంటే అల్పులైన వాళ్ళకి నువ్వు చెప్పలేకపోతున్నా అంటే నీ మగసిరి ఏది? బాధేస్తుంది. క్షమించటం, అదే పోయిందిలే అనటం, ఇదంతా నీ ఆశీర్వాదానికి నువ్వే ఒక ప్రాకారాన్ని నిర్మించుకున్నట్లు. ఈ గూగుల్ మీట్లోనికే వచ్చి జాయిన్ అవ్వమని నేను అనటం లేదు. నీ ఇంటికి ఒక బలిపీఠాన్ని ప్రతిష్ఠించుకొని ఒక గడియలో నీ ఇంటి వారితో కలిసి కూర్చోవడం ఆరంభించు. నీకేది అవసరం అవన్నీ నీ చుట్టూ నాట్యం చేస్తాయి వచ్చి. నువ్వు అడగకుండా, మనుషులు ఆశ్రయించకుండా నీ ప్రతి అవసరత తీరుస్తాడు. నాకు తిరగటమే తిరగటం, తిరగటమే తిరగటం. బెండపూడి జంగాలని ఉండేవారట. ఏడూళ్ళు తిరిగినా ఏడు సార్లే, మూడూళ్ళు తిరిగినా మూడు సార్లే, వాళ్ళు బతుకు అలాగే ఉండేది. ఈరోజు తిరగడం ఆపండి, ప్రయాణాలు ఆపండి, అనవసరమైన క్యాంపులు మానేయండి.
మనం వెళ్ళే ప్రతి ప్రయాణం దేని కొరకంటే ఏదో మన కుటుంబ పోషణ కొరకు, మన అవసరాల కొరకని ఒకవేళ భావిస్తే వద్దు. అక్కడెక్కడో పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగడం మంచిదని నిన్ను ఆశీర్వదించే దేవుడు నీకు సమీపంగా ఉండి క్యాష్ బ్యాక్తో ఉన్నాడు. నీకేమి ఇవ్వాలని ఉన్నాడు. అది తెలియక మనం పరుగులెడుతున్నాం. వద్దొద్దు, ప్రార్థన చేయండి. నీ ఇంటి వారితో ప్రార్థన చేయండి. దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి కృప దేవుడు నిండుగా మీకు మీ కుటుంబాలకు దయచేయ.